అక్క.
అగో చెల్లె వచ్చినవానే?
అవునక్క, బాగున్నావా?
ఆ బాగున్నా, అంత మంచిదేనా?
ఆ, మంచిదే అక్క.
అమ్మ గిట్ల ఎట్లున్నారు?
బాబాయ్ బాబాయ్ పిన్ని బాబాయ్ లేడా?
ఆ, మంచిది.
లేడు, ఏదో పని ఉంటే టౌన్కు పోయిండు.
అగో రోజా, నువ్వెప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన.
బాబాయ్తోనేమన్నా పనా సుకుమార్?
అంటే నేను వచ్చిన పని అది మర్చిపోయిన పిన్ని.
గట్లెట్లా మర్చిపోతావు?
అంటే నాకు వేరే పని పడ్డది, అందుకే ఇప్పుడు వచ్చిన పని మర్చిపోయినా.
అదేంది?
అంటే అది ఆ పని ఏంటిదంటే అది నాకు గుర్తొచ్చినప్పుడు చెప్తా.
సరే కానీ నువ్వు లోపలికి రావే.
అరే నువ్వు ఈడున్నావారా?
కాదు, హైదరాబాద్ ఉన్నారా? ఈడున్నాను పట్టుకొని ఈడున్నావు అంటావేంద్రా?
కచేరి కాడ కూర్చున్న పిచ్చోని లెక్క మంచిగానే ఎత్తాను కానీ పంచులు.
అయితే కానీ ఎందుకు వచ్చినావు చెప్పు.
నీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చిన, నువ్వు సక్కంగా మాట్లాడిపోయేసరికి నాకు ఆ ముచ్చట చెప్పబుద్ధి అవుతలేదు.
అబ్బా అలిగిండా ఎలుగుబంటి మొగోడు. ఇప్పుడు నువ్వు వచ్చిన ముచ్చట చెప్పలే అనుకో, నేను నీకు సాయంత్రం ముందాగి నేను నీకు సాయంత్రం ముందాగి
నువ్వు నాకు మందాగిద్దాం అనుకున్నావా?
నువ్వు నాకు మందు తాగిద్దాం అనుకున్నావా?
ఇంతకు ముందు దాకా అనుకున్నా, కానీ ఇప్పుడు అనుకుంటలేను. ఎందుకంటే నువ్వు అలిగినావు కాబట్టి, ఎందుకంటే నువ్వు అలిగినావు కాబట్టి.
చీ, నేను అలుగుతానా రాడో లెక్క? నువ్వు నాకు సూపతి కదా, తమాషా చేసిన గంతే, తమాషా చేసిన గంతే.
ఇంతకు నేను నచ్చిన ముచ్చట ఏందో చెప్పాలనా?
చెప్పురా.
నువ్వు ప్రాణంగా లవ్ చేసిన రోజా ఉన్నది కదా?
నా గుండెల్లో ఉందిరా.
ఆ ఉండనేది కానీ అది ఇంతకుముందే వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చిందిరా.
అవునా, నిజమారా నువ్వు చెప్పేది?
అరే నువ్వు మందా ఇస్తా అని చెప్పినా కూడా అబద్ధం చెప్తున్నారా నేను?
Thanks రా నా కోసం ఇక్కడ దాకా వచ్చి చెప్పినందుకు.
ఏ మన దాంట్లో మనకు thanks ఎందుకురా, గా మందేదో తాగిపిస్తాను కదా, గది ఊపి చాలు.
మందు ఎక్కడరా, మందు లేదేం లేదు.
అదేంద్రా గట్ల మాట తప్పినావు, ఇవరిదాకా మంద తాగిపిస్తా అన్నావుగా.
నువ్వు నా సోపతి కారా, అందుకే తమాషా చేసిన. నోర్మోయ్, లోపలికి గుడ్డియాలు పోతాయి. అవో వచ్చినావానే?
ఆ ఫోన్ చేసి రమ్మన్నావు కదరా, మళ్ళీ వచ్చినవా అని అడుగుతాను.
ఆడో ఇంత మనిషి తెలుసు కదా.
ఆ అది నాకు మా తెలుసు కానీ అయితేనే కానీ ఎందుకు రమ్మన్నావు చెప్పు.
నాకు సిగ్గు అవుతుంది, నాకు చెప్పబుద్ధి కాదు.
ఆ తాగోతాడు బారదాకా పోయి భయపడ్డట్టున్నది, ఎవరన్నా చూస్తారు కావచ్చు అని. నేను నీకు కొత్తనా, నువ్వు నాకు కొత్తనారా? ఏందో చెప్పు, ఎందుకంత సిగ్గుపడతాను?
అబ్బో నాకు సిగ్గు అవుతుంది, అబ్బో నాకు సిగ్గు అవుతుంది.
ఈ సిగ్గులోనోడు సిగ్గుపడతా అంటే ఒక పెగ్గేందా నాకు ఒకరం పెట్టట్లేదు. నేను సిగ్గు చూడలేక ఆ విషయం ఏందో నేనే చెప్తా. ఈయన వీళ్ళు లవ్ చేసే అమ్మాయి ఆ రోజు మన ఊళ్ళోకి వచ్చింది. ఆ విషయంలో నువ్వే వీనికి సాయం చేయాలి, ఎందుకంటే ఆమె నీకు ఫ్రెండు, నువ్వు వీనికి ఫ్రెండు.
గీ మాత్రానికే నువ్వు సిగ్గుపడి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతావు? సాయం అయితే ఎత్తా గాని ఆమె ఎందుకో నిన్ను ఇష్టపడతలేదు అనిపిస్తాందిరా.
గట్లనమైంది ఒక్కటేసారి.
ఎందుకంటే అట్లా అనాలంటే అట్లా అనాలి కాబట్టి, ఎందుకంటే అట్లా అనాలంటే అట్లా అనాలి కాబట్టి.
ఏహే నువ్వు ఆగురా. అరే చింటూ, నువ్వు ఆ అమ్మాయిని ఎప్పటి నుంచో ప్రేమిస్తాను, ఈ విషయం ఆమె కూడా ఎంతో కొంత తెలుసురా, కానీ ఏం ఎరగనట్టుంటాంది, నిన్ను దేకనట్టుంటాంది. ఏ కథకైనా ఏదో ఒక రోజు ముగింపు ఉంటది, అట్లాంటిది నీ కథకు ముగింపు బాధగా ఉండద్దు అనేది నా బాధ.
అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పే.
అదేం చెప్పాలనుకుంటుందంటే కాని పని కోసం ఖరాబు కాకు, నీ ప్రయత్నం మాని దాన్ని వదులుకో అంటాంది.
నేను వదులుడు అనేది ఉంటే నా ప్రయత్నాన్ని కాదు, నా ప్రాణాన్ని.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు.
ఆ సరే గాని సాయంత్రం బతుకమ్మ కాడికి రారి, దాన్ని కలుద్దాం, సరేనా?
సరేనా?
నేను పోతాను.
వచ్చే రారా, ఆగురే రోజాని పిలుస్తా. రోజా అక్క, మీకు గుమ్మడి పూలు తీసుకొచ్చింది మా చింటుగాడే.
అవునా చింటూ, పెద్ద బతుకమ్మ నాడురా, ఇంత సత్తు పెడతా.
అరే చింటూ, నేను గుర్తుపడతాను వారా, మన రోజా.
నాకెందుకు తెలియదు రోజా, నాకు ఎప్పుడో తెలుసు. బాగున్నావా?
నేను బాగున్నా, నువ్వు బాగున్నా చింటూ?
నేను బాగానే ఉన్నా.
సరే మీరు మాట్లాడుకోండి, నేను బతుకమ్మ కాడ ఉంటా.
అరే చింటూ, రోజాతోటి ఏదో మాట్లాడుతున్నావురా, మాట్లాడు.
చెప్పు చింటూ, ఏం చెప్పాలనుకున్నావు?
చెప్పాలంటే భయంగా ఉంది.
ఈ విషయం చెప్పాలంటే ఏదో ఒక రోజు ధైర్యం చేయాల్సిందే కదా. చెప్పు చింటూ.
ఇప్పుడు చెప్తే నువ్వు ఏమంటావో అని.
నువ్వు ఇప్పుడు చెప్పలేదనుకో, నువ్వు ఇంకెప్పుడు చెప్పాలనుకున్నా నేను వినను చింటూ.
సరే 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 చెప్తా విను.
చెప్పు.
నేను ఎప్పటి నుంచో నేను లవ్ చేస్తున్నా.
ఆ విషయం నాకు తెలుసు, నువ్వు ఇప్పుడు చెప్పాలనుకున్నది అదేనా?
అవునా, నీకు ముందే తెలుసా? రోజా రోజా రోజా.
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో లో రామ రామ నంది వియ్యాలో రాగమెత్తరాజు వియ్యాలో లో రామ రామ నంది వియ్యాలో రాగమెత్తరాజు వియ్యాలో లో పెద్దల కచ్చింది వియ్యాలో పెత్తరాయమస వియ్యాలో లో పెద్దల కచ్చింది వియ్యాలో పెత్తరాయమస వియ్యాలో
పెద్దలకొచ్చింది ఉయ్యాలో
లో బాలలో కచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో
బాలకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో
లో బాలలో కచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో
బాలకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో
లో పెద్దల కచ్చింది వియ్యాలో పెత్తరాయమస వియ్యాలో
పెద్దలకొచ్చింది ఉయ్యాలో పెద్దరామత ఉయ్యాలో
లో పెద్దల కచ్చింది వియ్యాలో పెత్తరాయమస వియ్యాలో
పెద్దలకొచ్చింది ఉయ్యాలో పెద్దరామత ఉయ్యాలో
లో రామ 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 రమణ శ్రీరామ వియ్యాలో, రామ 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 వియ్యాలో, రమణ శ్రీరామ వియ్యాలో,
రామ రామ.
గజని కంచుడు వియ్యాలో, కస్తూరు పోసి వియ్యాలో, గజని కంచుడు వియ్యాలో, కస్తూరు పోసి వియ్యాలో, చేతి మించారడ వియ్యాలో, చంద్రం పోసి వియ్యాలో, చేతి మించారడ వియ్యాలో, చంద్రం పోసి వియ్యాలో, తప్పున బోనాయి వియ్యాలో, మొక్కుల నిన్ను వియ్యాలో, తప్పున బోనాయి వియ్యాలో, మొక్కుల నిన్ను వియ్యాలో.
అక్క ఉన్నావా? దారా కూర్చో. ఏంది పని తీరింది అంతా?
తీరిందక్క.
ఏంది మరి ఇటు వచ్చినా?
నీకు ముచ్చట చెప్దామని వచ్చిన అక్క.
ఏంటిది?
అరే గా చింటుగా లేడా అక్క, నిన్న బతుకమ్మ ఆడే కాడ మీ చెల్లకు ప్రపోజ్ చేసిండు వాడు.
అవునా? ఆయన మంచోడే కదా, ఆయనకి ఇట్లా చేసుడేంది?
ఆ మంచిగా నటించుకుంటూనే చేస్తారక్క గసంటోళ్ళు గిసంటి పనులు.
రోజా, ఆయన నీకు ప్రపోజ్ చేస్తే మరి నాకెందుకు చెప్పలే నువ్వు?
ఆయన లవ్ చేస్తానని చెప్పిండు కానీ నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదు అక్క, అందుకే చెప్పలేదు. ఏమనుకుంటే చెప్పారా? ఇవాళ ఏమనలేదు కావచ్చు, రేపేమన్నా అంటే ఎట్లా?
అవును, అది కూడా నిజమే. మనం ఇప్పుడే పోయి ఆయన సంగతి చెప్దాంపా.
ఆ, సరే పోదాం పా అక్క.
పా నడు నువ్వు కూడా.
చింటూ, నువ్వేదో మంచోడు అనుకుంటే మా చెల్లె ప్రపోజ్ చేస్తావా? అసలు ఏంది నువ్వు?
నేనేం తెలియక చేయలే, తెలిసే చేసిన. నా ప్రేమ నిజం.
చూసినావు అక్క, నీకు ఎదురు సమాధానం ఎట్లా చెప్తాండు. అక్క, ఇదంతా గొడవ ఎందుకే, వదిలేయి.
ఏంది వదిలేసేది? ఇసుంటోళ్ళకి గిట్ల చేస్తేనే ఇజ్జత్ అనిపిస్తుంది, అట్లయితేనే మానేస్తారు.
నేను అలా మానేయడానికి తప్పైతే ఏం చేయలే, నా స్వచ్ఛమైన ప్రేమ. దయచేసి తప్పుగా అనుకోవద్దు. మీరు ఒప్పుకుంటే నేను ఆమెను పెళ్లి చేసుకుంటా.
ఇంకోసారి ఇది రిపీట్ అయితే అస్సలు మంచిగా ఉండదు. పాచెల్లే.
ఎందుకురా చింటూ ఇదంతా? వదిలేనట్టు వదిలేయరాదురా.
నేను అస్సలు వదిలేయను.
ఇంకా నయ్యం, వాళ్ళ అన్న గిట్లా తెలిసేది ఉంటే పెద్ద నొల్లయ్యేది.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారి బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన,
పైడి బిందె తీసుకో పనతి నీళ్ళకు పోతే,
పైడి బిందె తీసుకునే పనితీని లాక్కుపోతే,
బంతి బిందె తీసుకో పనతి నీళ్ళకు పోతే,
పైడి బిందె తీసుకునే పనితీని లాక్కుపోతే,
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారి బిందె దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బిందె దొరికినమ్మో ఈ వాడలోన,
బంగారి బిందె దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె దొరికినమ్మో ఈ వాడలోన.
అరే నువ్వు గీడికి ఎందుకు వచ్చినావురా?
ఎందుకు రావద్దురా?
అరే వాళ్ళు నిన్ను చూసి గొడవ చేత్తెట్లరా?
ఊరు వాళ్ళది మాత్రమే కాదురా, నాది కూడా.
అరే చింటుగా, రోజనితోటి ఏదో మాట్లాడుతుందట్రా, అత్తాంది.
ఇదేదో ఖచ్చితంగా వార్నింగ్ ఇచ్చేటట్టే ఉన్నది, లేకపోతే వాళ్ళని పిలిపించి తన్నేటట్టే ఉన్నదా?
ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కోసం ప్రాణాలు వదలడానికైనా రెడీ రా.
ఆ సరేరా, నేను పోయి రోజా పంపిస్తా.
సరేరా, ఆమె అత్త నువ్వు మాట్లాడరా.
చెప్పు రోజా, నువ్వు నాతో ఏదో చెప్పాలనుకుంటున్నావట, చెప్పు.
అవును, నేను నిన్ను ప్రేమిస్తున్నా, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో.
మరి ఈ విషయం నాకు ఎన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలే
ఎందుకంటే నువ్వు నన్ను దూరం నుండి చూస్తూ ప్రేమించడం నాకు చాలా ఇష్టం. అసలు నేను ఈ ఊరికి వచ్చేదే పండగ కోసం కాదు, నీకోసం. ఈ సంగతి మా అక్కకు తెలుసు, మాలతికి కూడా తెలుసు. నన్ను వదిలేయమని అది ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నన్ను వదిలేయలేదు. ఆ మొండితనం నాకు నచ్చింది. మా అక్క కూడా నిన్ను టెస్ట్ చేద్దామని అప్పుడు నీతో కోపంగా మాట్లాడింది.
రోజా? అసలు నేను అంతా నమ్మలేకపోతున్నా రోజా.
అవునా? ఓహో నిజమా?
నిజం రా, నిజమేరా.
నమ్మలేకపోతాను వారా? నువ్వు నాకు ఘోరంగా దావత్ ఇయ్యాలి చెప్తాను, మస్తు కష్టపడ్డా.
ఆడిచ్చినట్టే మనం చూసినట్టేరా.
Welcome to B R creations. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి.
Thank you, bye bye.